Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
మూడు ముళ్ళు ఏడు అడుగులతో స్త్రీ పురుషుల మధ్య పెళ్ళి అనే శాశ్వత బంధాన్ని మన పెద్దలు ఒక సంస్కృతిగా ఏర్పాటు చేశారు. అందుకే గతంలో వివాహేతర సంబంధాలు ఉండేవి కావు. ఒకసారి పెళ్ళయ్యాక భార్యాభర్తలు విడిపోవడం అనే సంస్కృతి కూడా ఉండేది కాదు. కాలం మారుతున్న కొద్దీ అభిప్రాయ భేదాలు తలెత్తితే భార్యాభర్తలు విడిపోయే సంస్కృతి మొదలైంది. అలాగే తమకు నచ్చిన వారితో వివాహంతో సంబంధం లేకుండా కలిసి నచ్చినంత కాలం ఉండే సంస్కృతి కూడా మొదలైంది. ఇది సినీ రంగంలో కాస్త ఎక్కువేనని చెప్పాలి. కానీ ఈ మాటను సినిమా వాళ్ళు ఒప్పుకోరు. ఏ మిగతా రంగాల్లో మాత్రం డేటింగ్ సంస్కృతి లేదా అంటూ మండిపడతారు. ఈ మాటలోనూ నిజం లేకపోలేదు. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. సినిమా రంగం అంటే గ్లామర్ ప్రపంచం. అందుకే అందరి దృష్టి ఈ రంగుల ప్రపంచంపై ఉండడం సహజం. పైగా సినిమా వాళ్ళు ఎవరితోనైనా డేటింగ్ చేస్తున్నారంటే ఆ వార్త ఇట్టే బయటకు వచ్చేస్తుంది. అంతేగాక సినిమా వాళ్ళు ఇతర రంగాలకు చెందిన వారితో సైతం డేటింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక సమంత విషయానికొస్తే అక్కినేని నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవడం, అందరికీ షాకిస్తూ విడాకులు తీసుకోవడం తెలిసిందే. చైతూతో విడిపోయాక అరుదైన వ్యాధి మయోసైటిస్ బారిన పడి దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళిన శామ్ ఓవైపు కోలుకుంటూనే మరోవైపు నటనపరంగా బిజీగా మారిపోతున్నారు. అయితే తన కెరీర్ తొలినాళ్ల నుండి సమంత ఎవరెవరితో డేటింగ్ చేశారో ఈ వీడియోలో చూద్దాం. 2006లో కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడంతో కెమెరామెన్, డైరెక్టర్ అయిన రవివర్మన్తో కలిగిన పరిచయంతో అతడు చేసిన యాడ్స్లో సమంతకు అవకాశాలను కల్పించారు. దీంతో ఆయన తను రూపొందించదలుచుకున్న మాస్కోవిన్ కావేరి సినిమాలో హీరోయిన్గా తీసుకున్నారు. కానీ ఆర్థిక కారణాల వల్ల ఆ సినిమా కాస్త పట్టాలెక్కలేదు. దీంతో వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగి 2 ఏళ్ల పాటు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు. అయితే నిజానికి రవివర్మకు అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉండడంతో వీరిద్దరూ కొంతకాలం పాటు రిలేషన్షిప్ని మెయింటైన్ చేశారే తప్ప దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఆ తర్వాత సినిమాల్లో నటించేందుకు సమంత చేసిన ప్రయత్నాల్లో భాగంగా దర్శకుడు గౌతమ్ వాసుదేవ్ మీనన్తో పరిచయం ఏర్పడింది. తను రూపొందించిన ఓ 2 చిత్రాల్లో చిన్న పాత్రలే ఇచ్చినా ఆ తర్వాత తమిళంలో శింబు, త్రిషలతో తను రూపొందించిన విన్నై తాండి వరువాయ చిత్రాన్ని తెలుగులో ఏమాయ చేశావే పేరుతో రూపొందిస్తూ అందులో హీరోయిన్గా సమంతకు అవకాశాన్ని కల్పించారు గౌతమ్.
ఈ సినిమాలో నాగచైతన్య హీరోగా నటించినప్పటికీ అప్పటికే గౌతమ్ వాసుదేవ్ మీనన్తో రిలేషన్షిప్లో ఉన్న సమంత అతడిని పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఆ తర్వాత తమిళంలో తను రూపొందించిన చిత్రాన్ని తెలుగులో ఎటో వెళ్ళిపోయింది మనసు పేరుతో రూపొందించగా అది కూడా సూపర్ హిట్ అయింది. అయితే తన భర్త సమంతతో రిలేషన్షిప్లో ఉన్న విషయం తెలిసి గౌతమ్ వాసుదేవ్ మీనన్ సతీమణి ప్రీతి మీనన్ సమంత ఉంటున్న ఫ్లాట్కి వెళ్ళి నానా రచ్చ చేయడంతో ఈ వార్త మీడియాలో గుప్పుమంది. దీంతో సమంత అప్పుడు చెన్నై నుండి హైదరాబాద్కి మకాం మార్చారని అందరూ అన్నారు. ఇక ఆ తర్వాత జబర్దస్త్ సినిమాలో నటిస్తున్నప్పుడు సమంతకు సిద్ధార్థ్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే అప్పటికే శృతి హాసన్తో సిద్ధార్థ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు. సిద్ధు శామ్కి దగ్గరవడంతో శృతి అతనికి బ్రేకప్ చెప్పేశారు. సిద్ధార్థ మాత్రం ఇదేమీ పట్టించుకోక సమంతతో కంటిన్యూ అయిపోయారు. సరిగ్గా ఇదే సమయంలో సిద్ధార్థ తమిళంలో నటించిన ఒక సినిమాలో కేవలం అతడి కోసమే గెస్ట్ రోల్ సైతం చేశారు సమంత. అయితే ఆ తర్వాత సిద్ధార్థ నాలో ఒక్కడు సినిమాలో నటిస్తుండగా ఆ సినిమా హీరోయిన్ దీపా సన్నిధితో ప్రేమలో పడ్డంతో శామ్ ఆత్మహత్యాయత్నం సైతం చేశారనే వార్తలు అప్పట్లో గుప్పుమన్నాయి. అందుకే సిద్ధార్థతో బ్రేకప్ చెప్పేసిన సమంత అత్తారింటికి దారేది సినిమాలో నటిస్తుండగా ఆ చిత్ర దర్శకుడు త్రివిక్రమ్కి దగ్గరయ్యారు. దీనివల్లే ఆయన ఆ తర్వాత సమంతకు తన సినిమాలైన సన్ ఆఫ్ సత్యమూర్తి, అఆల్లో నటించే అవకాశాన్ని కల్పించారు. కానీ త్రివిక్రమ్ తన సినిమాల్లో నటించే హీరోయిన్లందరితోనూ సాన్నిహిత్యంగా ఉంటారని తెలిసిన సమంత తన తొలి చిత్ర కథానాయకుడైన నాగచైతన్యకు దగ్గరయ్యారు. వీరిద్దరూ కొంతకాలం డేటింగ్ చేశారు. అయితే వీరిద్దరి పెళ్లికి నాగార్జున ఒక షరతుపై ఒప్పుకున్నారు. అదేంటంటే పెళ్ళయ్యాక సమంత సినిమాల్లో నటించకూడదు. నిజం చెప్పాలంటే ఇందుకు సమంత కూడా ఒప్పుకున్నారు. అందుకు కారణం ఏంటంటే సరిగ్గా అదే సమయంలో నాగచైతన్య ప్రేమం సినిమాలో నటిస్తున్నారు. అంతకుముందు సమంత సిద్ధార్థకు దగ్గరవ్వడం వల్లే తను అతడికి దూరం అవ్వాల్సి వచ్చిందన్న కోపంతోనే శృతి ప్రేమం చిత్రంలో చైతుతో కలిసి నటించారనే మాట అప్పట్లో వినిపించింది. చైతు, శృతి ఇద్దరూ దగ్గరైతే గనక తన పరిస్థితి సిద్ధుతో జరిగినట్టుగానే ఎక్కడ జరుగుతుందోనన్న భయంతోనే నాగార్జున పెట్టిన షరతుకు ఒప్పుకుని నాగచైతన్యతో పెళ్లికి సిద్ధపడ్డారు సమంత. 2015లో గోవాలో హిందూ, క్రిస్టియన్ పద్ధతుల్లో వీరిద్దరి పెళ్లి గ్రాండ్గా జరిగింది. పెళ్ళయ్యాక ఇద్దరు వేరే ఇంట్లో కాపురం పెట్టారు. అయితే పెళ్ళయ్యాక సమంత నాగచైతన్యను ఒప్పించి రంగస్థలం, మహానటి మొదలైన సినిమాల్లో నటించారు. ఈ సినిమాలకు అక్కినేని ఫ్యామిలీ నుండి వ్యతిరేకత పెద్దగా ఏమీ కలగలేదు. కానీ సూపర్ డీలక్స్ సినిమాలో నటించడంతో శామ్ చైతూల మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. సమంత ఆ సినిమాలో నటించడం అక్కినేని ఫ్యామిలీ సైతం జీర్ణించుకోలేకపోయింది.
సమంత నాగచైతన్యల మధ్య మనస్పర్ధలు ఎక్కువై 2020 నుండి దూరంగా ఉండడం మొదలెట్టారు. సమంత మరో అడుగు ముందుకేసి పుష్ప సినిమాలో ఐటెం సాంగ్ చేయడంతో అక్కినేని ఫ్యామిలీయే గాక అక్కినేని అభిమానులు సైతం కొందరు మండిపడ్డారు. సరిగ్గా ఇదే సందర్భంలో సమంత ఫ్యామిలీ మ్యాన్ 2లో నటించడంతో గొడవలు తారాస్థాయికి చేరుకోవడంతో ఏడడుగులు కాస్త విడాకుల వైపే నడిచాయి. విడాకుల తర్వాత సమంత తన కాస్ట్యూమ్ డిజైనర్తో క్లోజ్గా ఉన్న ఫోటోలను అప్లోడ్ చేయడంతో ఇక వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలకు ఊతమిచ్చింది. అంతేగాక వరుణ్ ధావన్తో ఏర్పడిన పరిచయం కాస్త వీరి రిలేషన్షిప్కు దారితీసిందని అప్పుడు అందరూ అన్నారు. ఆ తర్వాత వరుణ్కి పెళ్ళైనప్పటికీ అతడు సమంతతో రిలేషన్షిప్కు ఫుల్ స్టాప్ పెట్టలేదు. దీంతో అతడి తండ్రి డేవిడ్ ధావన్ కొడుక్కి వార్నింగ్ ఇచ్చారు. అప్పుడు వరుణ్ ధావన్ సమంతకు దూరమయ్యారు. ఇక విజయ్ దేవరకొండ సమంత కలిసి మహానటి సినిమాలో మొదటిసారి నటించారు. అప్పటి నుండే ఇద్దరి మధ్య మంచి స్నేహం కొనసాగింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఖుషీ చిత్రంలో నటించడం, అప్పటికే సమంత చైతూతో విడిపోవడంతో సమంత విజయ్ దేవరకొండ ప్రేమలో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు గుప్పుమన్నాయి. మరోవైపు సరిగ్గా అదే సందర్భంలో పెళ్ళైన తన స్నేహితుల్ని చూస్తుంటే తనకు పెళ్లి చేసుకోవాలనిపిస్తోందని విజయ్ దేవరకొండ అనడంతో చాలామంది అనుమానాలు బలపడ్డాయి. అయితే సమంత విజయ్ దేవరకొండ నిజంగానే పెళ్లి చేసుకుంటారా లేదా అనే మాటకు మాత్రం తెరపడలేదు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మాకు తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.